నమస్తే, welcome to 3T TV news. Mahabub Nagar జిల్లా గండీడు మండలంలోని పగిడ్యాల గ్రామానికి చెందిన బంటు రామాంజనేయులు చిన్న వయసులో చదువుకు దూరమై బోరుబండి మీద పనిచేయటం చట్ట వ్యతిరేకం. మరియు బోరుబండి యాజమాన్యం పగిడ్యాల గ్రామానికి చెందిన అన్నవరస కృపారెడ్డి డీజిల్ దొంగతనం చేశాడని నింద మోపి టార్చర్ పెట్టడంతో నిన్న ఉదయం నుండి గడ్డి మందు తాగి చికిత్స పొందుతూ చనిపోవడం చాలా బాధాకరం. శవాన్ని అన్నసారం కృష్ణారెడ్డి ఇంట్లో పెట్టి ఇంటి ముందు బైఠాయించి ధర్నా చేశారు. నిందితులను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తే మహబూబ్ నగర్ రూరల్ సిఐ గాంధీ నాయక్, ఎస్ఐ శేఖర్ రెడ్డి మన్యపురెడ్డిని పట్టుకున్నాం, రేపటిలోగా కృష్ణారెడ్డిని అరెస్టు చేస్తామని గ్రామస్తులు అందరి ముందు హామీ ఇచ్చారు. ఇక అరెస్టు చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఉద్యమం చేస్తామని గ్రామ యువకులు ఎంపీటీసీ నీరేటి కృష్ణయ్య, పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు బోరు కృష్ణయ్య హెచ్చరిస్తున్నారు.
చంపేయడం జరిగింది. వాస్తవానికి మానసిక వేదన. ఇప్పుడు ఎవరైనా కూడా ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా ధైర్యం కావాలి. ఒక మందు తాగాలన్నా కూడా సార్ మీరు ఆలోచన చేయండి. మానవత దృక్పథంతోన ఈరోజు ఆ బాబు చనిపోయిందంటే ఎంత మనోవేదన గురి చేసింటారు. దయచేసి బోరుబండి యజమాన్యం ఎవరైతే కృష్ణారెడ్డి ఉన్నాడో, వాళ్ళ తమ్ముడు మన్యపరెడ్డి ఉన్నాడో, ఇంకా వాళ్ళ వెనకాల ఎవరైనా సూత్రధారులు ఉంటే వాళ్ళందరినీ కూడా తక్షణమే మీరు అరెస్ట్ చేయాలి. చేయని పక్షంలో దయచేసి సార్ మేము ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము.